చూడండి, ప్రతి క్షణము నీకు పోరాటమే. నీ మాట ద్వారా, చూపు ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా ప్రతి క్షణం నీకు పోరాటం జరుగుతుంది. నువ్వు ఎందుకు పడిపోతున్నావు అంటే మనసులో చండాలంగా నువ్వు అనుకున్న పడిపోయే ప్రమాదం, ఓటమే నీకు ఆ పోరాటంలో. ఇదే జరుగుతుంది. రాత్రంతా ఆలోచిస్తున్నా, ఏంది ప్రభు అని. చూడండి స్పష్టంగా గలతీ 5:17. పరోపకత క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ చేయవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పోరాటాలు. రవి,
శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్ష.
విరోధముగా అపేక్షించును.
చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, బాగా వినండి, స్పష్టంగా మీకు చెబుతున్నా.
అపేక్షించు.
ఎందుకు బయటికి రావట్లే? నిన్న రక్షణకర్త గురించి చెప్పినప్పుడు గుంటూరులో అందరూ కదిలింపడ్డారు. రక్షణకర్త కొత్త కాన్సెప్ట్ అనమాట. కొత్త కొత్త పాయింట్స్ తీసుకొని దేవాది దేవుడు మన మూడే పాయింట్లు చెప్పా, చాలా గొప్ప పాయింట్స్ తీసి అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బోధించాడు. చూడండి, ఆత్మ శరీరం, ఆత్మ శరీరం, ఈ రెండు ఎక్కడున్నాయి? శరీరంలోనే ఆత్మ ఉంది. ఆత్మ కలిగిన వాళ్ళలో శరీరం కూడా కలిగి ఉంది. దేవుడు ప్రతి ఒక్క బిడ్డ శరీరంలో ఏం పెట్టాడు? ఆత్మను పెట్టాడు. చూసారా? శరీర క్రియలు స్పష్టమై ఉన్నాయి, ఆత్మక్రియలు స్పష్టంగా ఉన్నాయి. శరీర క్రియలు ఎలా ఉంటాయి? జారత్వము, అపవిత్రత, ఇవన్నీ ఉన్నాయి. విగ్రహారాధన, జారత్వము, అభిచారము, మత్సరములు, క్రోధములు, కక్షలు, చూసారా, ఆవేశం, కోపాలు, ద్వేషాలు, చూడు, అసూయలు, ఈ లక్షణాలు అన్నీ కలిగి నువ్వు జయించలేకపోతున్నావు. నువ్వు జయించలేకపోతున్నావు. నీకు ఒక చిన్న రిమార్క్ ఉన్నా చాలు, దీనిలో నువ్వు బయటికి రాలేవు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? వాడు ఈడు అంటుంటే కూడా పడిపోయినట్టే, జయం లేదు నీకు. విన్నారా? చెప్పాలా? మనస్సులో నువ్వు నెగిటివ్ మాట్లాడుతున్నావు అంటే కూడా, హృదయంలో నెగిటివ్ నువ్వు ఎవరి హృదయం? దేవుని హృదయం. ఎవరి మనస్సు? క్రీస్తు యేసును కలిగిన మనస్సు. ఎవరి ఆలోచనలో ఉన్నావు? దేవుని ఆలోచన. ఎవరి పోలిక? ఎవరి స్వరూపము? ఎవరు మనస్తత్వము? ఎవరి స్వభావము? ఈ రోజున ప్రతి క్షణం నీకు పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో దేవాది దేవుడు విజయం ఇచ్చాడు, కానీ నీకు నువ్వే అపజయం తెచ్చుకుంటావు, నీకు నువ్వే తెలియక. అవునా కాదా? చెప్పాలి, చెప్పాలి.
నాకు రాత్రి బాధేసింది. అసలు దైవ సేవకుడికి నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, ఇదేంది ప్రభువా ఎట్టున్నారు, విచిత్రంగా మాట్లాడుకుంటున్నారు అంటే విశ్వాసులు అంటే అంత చులకన, ఈ విశ్వాసులకు కూడా పాస్టర్ అంటే అంత చులకన. చివరికి వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి ఎవరైనా గెలుస్తున్నారా? మొత్తం ఫెయిల్యూర్. వింటున్నారా? చూడండి, ఇక్కడ ఆత్మకు శరీరముకు ఏం జరుగుతుంది? పోరాటం. శరీరం ఎస్ అంటే ఆత్మ ఏముంటుంది? ఆత్మ నో అంటే శరీరం ఏముంటుంది? ఆత్మ ప్రేమించు అంటే శరీరం ఏమంటుంది? ఈయన ఇదే అనగానే ఏమైపోతుంది అక్కడ? నువ్వు ఫెయిల్ అయిపోతావు. అర్థమవుతుందా? తగ్గించుకో అంటది ఆత్మ. నువ్వు తగ్గించుకోవట్లేదంటే ఏంటి అర్థం? శరీరం ఏం చేస్తుంది? నిన్ను డామినేట్ చేస్తుంది ఆత్మని. నువ్వు ఆల్రెడీ ఓడిపోతున్నావు నీకు తెలియకుండానే. నువ్వు జయిస్తావు అన్నాడు దేవుడు. ఏది నువ్వు జయించేది అంటది అది. నేను బలహీనుని అయిపోయా అనగానే ఏమైపోతాను నీకు తెలియకుండానే నీ కళ్ళ ముందు అపజయాన్ని చూస్తున్నావు. ఆత్మకు శరీరకు ఏం జరుగుతుంది? పోరాటము జరుగుతుంది. శరీరమునకు విరోధముగా అపేక్షించును.
ఇవి ఒకదానికొకటి
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. బా, మీరు ఏమేమి చేయాలనుకున్నారో చేయలేకపోతున్నారు. ఎందుకు? నీ బాడీలోనే నెగటివ్ ఉంది. నీ బాడీలోనే నెగటివ్. చర్చికి వెళ్ళు, తాటానికి ఏమి వెళ్తావులే అంటే ఏం జరుగుతుంది అక్కడ? స్తుతి ద్వారా ఏం జరుగుతుంది? దయ్యాలు పారిపోతుంది. స్తుతి ద్వారా ప్రతి కాడి ఏమైపోతుంది? ప్రతి మార్గం ఏమైపోతుంది? స్తుతిస్తే ఏమొస్తుంది చెప్పాలా? సైతాను కోటగోడలు అంటే ఇవన్నీ నీలో ఉన్న శరీరం యొక్క ఆ బలహీనత ద్వారా ఈ పోరాటంలో నువ్వు వెళ్ళలేక అపజయాన్ని పొందుకుంటావు నీకు తెలియకుండా. ఆరాధిస్తే ఏమొస్తుంది? సంకెళ్ళు, భూమి పునాదులు, మూయబడిన డోర్స్ అన్నీ. అంటే నీకు తెలియకుండానే ఏం జరుగుతుంది? నీలో ఒక పోరాటం జరుగుతుంది. ఏముంది, లైట్గా తీసుకున్నావు, ఆటోమేటిక్గా అక్కడ నీకు అపజయం. రోజు ఎంత స్తోత్రం, ఎంత స్తోత్రం, ఆల్రెడీ ఓడిపోయి సంఘానికి వచ్చి కూర్చొని, ఎంతమందికి అర్థమవుతుంది? ఆల్రెడీ ఓడిపోయి సంఘానికి వచ్చి కూర్చొని జయమున్నది నాకు జయమున్నది అంటే లాభం ఏమనుందా? చెప్పాలా? చెప్పాలి.
100% ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది నువ్వు చేయలేకపోతున్నావు, నీ వల్ల కాట్లా. కారణం ఏంటంటే ఆత్మకు శరీరముకి ఏంది ఒకదానికొకటి విరోధముగా ఉన్నది. అవునా కదా? దేవుడు నీ వల్ల ఇది ఎప్పుడు బలహీనుడు అప్పుడు బలవంతుడు అంటున్నాడు. ఏం బలమో ఏందో, అసలు జయిస్తానన్న ఆలోచన హోప్ కూడా లేదు అని నీకు నువ్వు అంటున్నావు అంటే నీ శరీరం నీలోని మాట్లాడుతుంది. ఎవరు జయించినట్టు ఇప్పుడు చెప్పాలి? శరీరం. ఇదే జరుగుతుంది. ఒక వ్యక్తిని దూషిస్తున్నా కానీ నువ్వు ఓడిపోతున్నావు నీకు తెలియకుండానే. వింటున్నారా? ఒక అసూయ నీలో ఉన్న ఆల్రెడీ ఓడిపోయి ఉన్నావు. ఒక వ్యక్తిని క్షమించరాని గుణం నీలో ఉన్న ఆల్రెడీ నువ్వు ఓడిపోయి ఉన్నావు. ఒక వ్యక్తిని దీవించట్లేదంటే, బాగుండాలని కోరుకోవట్లేదంటే ఆల్రెడీ నువ్వు ఓడిపోయి ఉన్నావు నీకు తెలియకుండానే. ఇదే జరుగుతుంది. అవునా కదా? అవునా కదా? చెప్పాలా? నా వల్ల కాదు అంటున్నావంటే ఏంది అర్థం? అయిపోయినా నీకా? నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే I can do all things through my Christ who strengthens me. Jesus Christ is always with me. I'm not an ordinary, extraordinary. I can do all things. చెప్పాలొద్దా? I will be the winner అని నువ్వు చెప్పాలొద్దా? అంటే చెప్పట్లేదంటే ఏం జరుగుతుంది? నీలో ఇంకోటి మాట్లాడుతుంది, అదే శరీర క్రియ. నీకు తెలియకుండానే అది ఓటమిలోకి తీసుకెళ్ళిపోయి నీ వల్ల కాదని చెప్పి వెంటనే సొంత డిసిషన్లు, పిచ్చి పిచ్చి మాటలు, నీ నోట్లో మాట వచ్చే మాట బట్టి తెలిసిపోతుంది ఆల్రెడీ నువ్వు ఓడిపోయావు అని. అర్థమవుతుందా? నీ మాటను బట్టి నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. శరీరం ఏం చేసింది? మడతేసి కూర్చోబెట్టింది ఆత్మని. వింటున్నారులా? వింటున్నారా లేదా? ఇదే జరుగుతుంది నీకు తెలియకుండా. నా వల్ల కాదు. చూడు ఇక్కడ ఏం జరుగుతుంది స్పష్టంగా. విశ్వాసులు 100% ప్రాముఖ్యమైనటువంటి పోరాటాలు కొన్ని ఉంటాయి. ఒకటి, శరీరముతో నీకు రోజు పోరాటమే. ఆత్మ సినిమా చూడొద్దంటది, శరీరం సినిమా చూడు ఏమైద్ది, చూసి బాగుందని ఇంటర్వ్యూ ఇచ్చేసి నలుగురు చెప్పి నేను చూసా భలే ఉంది మీరు కూడా చూడండి అంటా ఉంటుంది. వింటున్నారా? అర్థమవుతుందా మీకు? వింటున్నారా? సిగరెట్ తాగుద్ది అంటది ఆత్మ, ఏమైద్ది? తాగు, రిలాక్స్డ్గా ఉంటుంది బాడీ. అంటే ఏమైపోయింది? నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. తాగుబోతులు తిండిపోతులు దరిద్రులు అవుతారు అంటున్నాడు. 24 గంటలు తాగుతా తింటా, ఇది మొక్క సెక్క అన్నీ వేసుకుని తింటా ఉంటా, ఆల్రెడీ ఓడిపోయి ఉన్నావు నువ్వు, నీకు తెలియకుండానే నువ్వు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నావు. ఓడిపోయి అందుకే నా ప్రజలు జ్ఞానము లేక, my people lack of knowledge, lack of wisdom. వింటున్నారా?
ఓ దైవజనుడు అంటున్నాడు, నా భార్య పెద్ద గయ్యాళ్ళు అన్నా అన్నాడు. ఏ ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నా. నో నో సారీ అన్నా, my sweet heart darling అనేది అన్నాడు. అనగానే నాకు దేవాదేవుడు ఏం చూపిస్తున్నాడు తెలుసా? ఒక మొక్క చూపిస్తున్నాడు. జూబ్లీ చెక్ పోస్ట్ పైకి ఎక్కుతుంటే, ఏంటి ప్రభు అన్న, దానికి ఒక చిన్న మొక్క చూపించాడు. ఏంటి ప్రభు అన్న అంటే అప్పుడు అంటున్నాడు దేవుడు, వీడు ఫస్ట్ డైలాగ్ ఏమన్నాడు? నా భార్య గయ్యాళి, అది పెద్దగా పెరుగుతుంది చెట్టు. తర్వాత ఏమన్నాడు? నా భయానికి అమ్మమ్మ అన్న అమ్మ my sweet heart అన్నాడు. అది చిన్న మొక్క. ఏది స్పష్టంగా కనపడుతుంది ఇప్పుడు చెప్పాలా? ఆల్రెడీ వాడు ఓడిపోయాడు. భార్యని ప్రేమించేవాడు తన్ను ప్రేమించుకొనిచున్నాడు. భార్యను ద్వేషిస్తుంటే ఎవరిని ద్వేషిస్తున్నట్టు? ఆల్రెడీ ఓడిపోయినాడు అతను. అర్థమవుతుందా? భర్తను ద్వేషిస్తుంటే ఎవరు ఓడిపోయారు ఇప్పుడు చెప్పాలా? వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయి కూర్చొని అంటే అందుకే ఓస్ట్లో ఉండరు మనుషులు. మనకు తెలియకుండానే ఓడిపోయి మామూలుగా ఏం నాకేం తెలియదు అన్నట్టు ప్రభువా ఒళ్ళంతా పగలగొట్టి స్తోత్రమయ్యా అంటూ ఉంటాడు. చర్చికి వచ్చి భార్యని కొట్టేసి, భార్యని ఏం చెప్తున్నాడు దేవుడు? ప్రేమించమంటున్నాడు. ఒళ్ళు పగలు కొట్టి వచ్చాడంటే ఏంది అర్థం? Come on tell me. ఓడిపోయాడు. అర్థమవుతుందా? మనకు తెలియకుండానే ఓస్లో లేకుండా సైతాను మన కళ్ళు, ఆత్మీయ నేత్రాలు, మనసు టోటల్ మూసి పైసేసి ఆల్రెడీ ఓడిపోయి నేను పర్ఫెక్ట్ అనుకుంటున్నాం మనకు తెలియకుండానే. ఎందుకు నాకు అపజయం వస్తుంది? ఆల్రెడీ నువ్వు ఫెయిల్ అయిపోయి వచ్చి కూర్చొని నేను ఎందుకు పాస్ కావట్లేదు అంటే చెప్పాలా? ఆల్రెడీ ఫెయిల్ అయిపోయి నేను ఎందుకు పాస్ కావట్లేదు అంటున్నావు, నీకు తెలియకుండానే. నేను పాస్ అవుతా అంటున్నావు, ఆల్రెడీ ఫెయిల్ అయిపోయి. ఎక్కుతుందా? అర్థమవుతుందా? సమజ్ గయా? అంతేనా హిందీలో రాజశేఖర్ గారు? ఓకే, thank you. నాకు హిందీ కూడా వచ్చి. అయితే శరీరము ఆత్మకు, ఆత్మ శరీరము విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చింతరో వాటి చేయకుందురు. చూసారా? ఏమేమి చేయాలనుకుంటున్నారో అది చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే నీలో ఉన్న శరీరమే నిన్ను ఆటంకం. ప్రేమించుడి, ప్రేమించట్లేదు. ఆల్రెడీ వింటున్నావు, నీకు ఎక్కట్లా, ఆల్రెడీ ఫెయిల్ అయిపోయావు. తద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదం ఆగిపోతుంది. ఏం చేయాలని నిర్ణయించి అది ఆగిపోతుంది. దీవించుడి, దీవించకుండా ఇంటికి వస్తున్నావు, ఆటోమేటిక్గా నీకు ఆ దీవెనలు నీకు తెలియకుండానే పోతున్నాయి. ఎంతమందికి వాక్యం గ్రహిస్తున్నారు? ఇప్పుడు ఫైటింగ్ ఎక్కడ జరుగుతుంది? శరీరం. శరీరంలోనే ఒక అబద్ధం చెప్తున్నావు. నమ్మకస్తుడైన స్నేహితుడిగా ఒక అబద్ధం చెప్పేసి పక్కకి వెళ్తున్నావు. కరెక్ట్? అది ఫెయిల్ అయిపోయావు, అయిపోయింది. You are failed, అవునా కదా? నమ్మిన వాళ్ళకి స్టోరీలు చెప్తారా? ఆల్రెడీ ఫెయిల్డ్, అవునా కదా? ఇప్పుడు శరీరముకు ఆత్మకి ఏం జరుగుతుంది? పోరాటం. శరీరం ఏం చేస్తుంది నీకు తెలియకుండానే ముసుగులో చెప్పాలి. మళ్ళీ అనమాక మా మామను రాయి కొట్టి చంపేస్తా అనేసి చర్చికొచ్చి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఎలా ఉన్నారు, బాగున్నారా అంటే ఏంది అర్థం? ఆల్రెడీ ఓడిపోయావు. పొరుగువాడిని ఏం చేయమన్నాడు దేవుడు? ఆల్రెడీ ద్వేషించేసావంటే ఆల్రెడీ అయిపోయింది అడా నీకు. You are failure, you are failed, utter flop, super utter flop అయ్యి వచ్చావు కూర్చొని. నేను అదే అడుగుతున్నా, దేవుణ్ణి అడుగుతున్నా, చెప్తున్నాడు. ఏమి చేయ నిశ్చయించుకున్నారు, అది మీరు చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆల్రెడీ ఫెయిల్ అయిపోయారు. శరీరం దెబ్బ కొట్టి కూర్చోబెట్టింది ఎరగనట్టే, అది కొట్టింది కూడా నాకు తెలియదు. నేను ఎక్కడ తప్పు చేశాను నాకు అర్థం కావట్లా. పెళ్ళాన్ని మొఖం బాగాలు కొట్టేసేసి నేను ఎక్కడ తప్పు చేశాను? రోడ్డు మీదకి వెళ్తా బండి మీద వస్తాయి రెండు బూతులు మాట్లాడేసి చర్చిలోకి ఎంటర్ అయ్యి, ఆటో వాడు కాడ 5 రూపాయల కాడ బూతులు తిట్టేసి పైకి వచ్చి, వరుస అర్ధగంట బూతులు తిట్టి అరిసి పైకి వచ్చి, my lord my God, ప్రేమామయ్యా, ఎంత మంచి దేవుడు అయ్యా, ఒరే ఆల్రెడీ ఫెయిల్ వచ్చి ఎక్కడైందిరా నువ్వు, అవునా నిజమా అంటున్నాడు దేవుడు. దయ్యం అంటా ఉంటుంది. అర్థమవుతుందా ఇప్పుడు? చెప్పాలి. ఏమి చే నిశ్చయించు. చూడు ఇక్కడ క్లియర్గా, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి ఏముందంటే వ్యతిరేకంగా ఉంది.
ఉన్నవి.
చెప్పాలా? అర్థమైందా? ఇప్పుడు దేవుని నియమాన్ని ఏం చేస్తుంది? భార్యను ప్రేమించు అంటున్నాడు. ప్రేమించట్లేదంటే ఆల్రెడీ ఓడిపోయినట్టే. భర్తకు లోబడు అంటున్నాడు, లోబడతలేదంటే ఆల్రెడీ ఓడిపోయినట్టే.
ఒక కాపరిని గౌరవించు అన్నాడు, ఆల్రెడీ ఓడిపోయినట్టే గౌరవించకపోతే. దేవునికి సాగిలపడమన్నాడు, సాగిలపడకపోతే ఏమైపోయినట్టు? ప్రార్థించమన్నాడు, స్తుతించమన్నాడు, ఆరాధించమన్నాడు, ఆయన మహిమపరచమన్నాడు. ఏం చేయకుండా ఆల్రెడీ నువ్వు ఫెయిల్ అయ్యి వచ్చి ఇక్కడ కూర్చొని ఆల్రెడీ శరీరం నిన్ను ఆల్రెడీ నీకు తెలియకుండానే అటాక్ చేసేస్తుంది. ఈరోజు ఎంత షార్ప్ ఉండాలా చెప్పాలా? ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల, చంపిన ఎడల నీవు జీవితం. చర్చిలో కూర్చొని ఇద్దరు, ఒక అమ్మాయి ఒక ఇంట్లో నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయింది, పక్కింట్లో నుంచి, పక్కింట్లో ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఆ ఇంటి వారిని కొట్టేసి ఆ ఇంట్లో ఇంకొక ఆమె అద్దెకు ఉంది ఆల్రెడీ. ఈ అమ్మాయి ఎక్కడికి వచ్చింది? మన ప్రేయర్కి వచ్చి ఆమె గురించి మాట్లాడుకుంటున్నారు ఈ 200 మంది జనం ముందులో. అమ్మా భోజనం మాట్లాడుకున్నాను ప్లీజ్, ఇక ఆగలేకపోతుంది. ఆ పనికి మంది అట్టుంది అంటుంది. మళ్ళీ ఎక్కడింది రబ్బా బాబా అంటుంది. ఆల్రెడీ ఓడిపోయి అంటుంది. అర్థమవుతుందా? పోయిన నెలలో జరిగింది, ఈ నెల రాలా నా దెబ్బకి. ఉండలేపడుతుంది, తొక్క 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 తొక్కమంటుంది. ఆమె గురించి చెప్పుకొని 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 అట్లాంటిది అట్లాంటిది నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, తను ఇంకా నాలుగు తన్నొద్దా, చెయ్యి ఇరగదీసి పడేసిందంట. పడేసేస్తే ఆమె మోకాళ్ళు నొప్పులు వచ్చేసి, చంటయ్యా అది కొట్టిందయ్యా. ఎక్కడాంటి మోకాలు కూడా ఇరిగిందయ్యా, నేను ప్రేయర్ చేశా అని, అయ్యో మళ్ళీ వచ్చిందయ్యా అంది. పోండి అంటే 90 ఏళ్ళు బతుకుతారంట. అయ్యో ఈ సంగతి అందరూ చెప్పబాక, అయ్యో ఆమె బతకాలన్న ఆశ. చూండి, నీ శరీరమే, నీ హృదయమే, నీ మనస్సే, నీ తలంపులే నీ మీద ఫైట్ చేస్తాయి. అవునా కాదా? మనుషులు కలసినా మనసులు కలువవు, చేతులు కలిసినా హృదయం కలువదు. కొందరు ఎక్కువని కొందరు తక్కువని లోపల ప్రార్థనలు చేతు. నచ్చినోడు ముక్కలు, నచ్చనోడికి చారు. నచ్చినోడు చూస్తే అమ్మ బాగున్నావా కౌగిలించుకొని, నచ్చినోడు చూసి ఉన్నట్టు వాళ్ళు చూసేప్పుడు ఇటు తిరగటం, నేను చూడలేదు, వాళ్ళు చూడలేదు లేదు, అరే ఓడిపోయావు, you failure, utter flop. తెలియకుండానే నీకు ఏం జరుగుతుంది ఇక్కడ?